జంతువుల నుంచి మనిషి ఏం నేర్చుకోవాలి? సింహము నుంచి ఒక విషయాన్ని, కొంగ నుంచి 2 విషయాలని, కుక్క నుంచి 6 విషయాలని, గాడిద నుంచి 3 విషయాలని, కాకి నుంచి 5 విషయాలని, కోడి నుంచి 4 విషయాలను నేర్చుకోవాలి. మృగాలను వేటాడేటప్పుడు సింహం సర్వశక్తులను ఉపయోగిస్తుంది. కొంగ తన ఆహారాన్ని దేశ వాతావరణం ప్రకారంగాను కాలానుగుణంగాను తీసుకుంటుంది. మనుజుడు కూడా కార్యాన్ని అలాగే చేయాలి. అలాగే కుక్క అవసరమైనంత భుజించుట, అల్ప సంతోషము, చక్కటి నిద్ర, తగు సమయంలో నిద్ర లేచుట, నమ్మిన బంటుగా ఉండుట, పరాక్రమాన్ని కలిగి ఉండుట చేస్తుంది. ఈ 6 గుణాలు కుక్క నుంచి నేర్చుకోవాలి. అలాగే గాడిద మోయలేని బరువుని కూడా మోస్తుంది. వాతావరణాన్ని లెక్క చేయకపోవడం, బాగా పనిచేసి అలసి సొలసి సుఖంగా ఉండుట, ఈ 3 గుణాలను గాడిద నుంచి నేర్చుకోవాలి. కాకి నుంచి అడ్డుగల శృంగారము, కాఠిన్యము, ఇల్లు నిర్మించుకొనుటలో జాగరూకత, సోమరితనాన్ని లేకుండుట, ఇట్టివి నేర్చుకోవాలి. ఇక కోడి నుంచి మనిషి నేర్చుకోవాల్సింది పోరాటంలో వెనుకకు తగ్గకుండుట, ఉదయాన్నే నిద్ర లేవటము, బంధువులతో భుజించటము, ఆపదలందు స్త్రీలను రక్షించుకొనుట వంటివి కోడి నుండి తెలుసుకోవాలి.